బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ. ఓం నమః శివాయ. హస్తము యొక్క లక్షణాల్ని బట్టి గ్రహాల యొక్క ప్రభావంతో మిళితం చేస్తూ చంద్ర, రవి, శుక్ర, గురు ఈ విధమైనటువంటి హస్తాల యొక్క ప్రభావాల్ని అంచనా వేస్తూ చెప్తున్నాను. ఇప్పుడు కుజగ్రహ ప్రభావ తత్వంలో ఉన్న హస్తం. కుజుడు ఎక్కడుంటాడండి హస్తంలో అంటే రెండు వైపులు ఉంటాడు. ఈ చిటికిన వేలికి కింద భాగాన నెంబర్ వన్ మధ్య భాగంలో, ఈ బొటన వేలు కింద భాగాన మధ్యలో నెంబర్ టూ, కుజ నెంబర్ వన్, కుజ నెంబర్ టూ అనమాట. రెండు కుజులు ఉంటాయి ప్రతి ఒక్క శరీరంలోని హస్తంలో. ప్రతివాడి హస్తానికి రెండు కుజులు ఉంటాయి. ఈ కుజ ప్రధాన హస్తం యొక్క లక్షణాలు ఏంటంటే కుజ ప్రదేశం అనేది ఉన్నతంగా ఉంటుంది. చెయ్యి చూసినప్పుడు ఇక్కడ లావుగా ఉంటుంది, అంటే మధ్యలో గుంట పడుతుందన్నమాట. ఇక్కడ లావుగా ఉంటేగా గుంట పడేది, ఇక్కడ కూడా లావుగా ఉంటేగా గుంట పడేది. వీళ్ళు కుజగ్రహ ప్రభావతత్వంలో ఉన్నారు అని చెప్పేసి మనం భావించవచ్చు. బలమైన దృఢమైన అవయవ సౌష్టం గలవారుగా ఉంటారు. విశాలమైన వక్షస్థలం ఉంటుంది. మాట్లాడేటప్పుడు కూడా అలాగే సార్ అంటుంటారనమాట. అంతేకాకుండా ఇతరులను ఎదిరించడంలో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వాడేం చేస్తాడండి, నేనున్నాను పదండి అంటాడు. ధైర్యం ఎక్కువగా ఉంటుంది. సాహసాన్ని ప్రదర్శించడంలో వీళ్ళు స్వీయ రక్షణలో అవసరం వస్తే తగ్గి, ఇంకా కాస్త అవసరం వస్తే ఒక తను దాన్ని వస్తారనమాట. ఈ కుజగ్రహ తత్వం కలిగిన వాళ్ళ యొక్క ప్రభావం ఇది. క్రీడల్లో ఆరితేరిన వారై ఉంటారు. క్రికెట్టు, బ్యాడ్మింటన్ ఇట్లాంటి ఆటలు ఉంటాయి చూసారా, వాలీబాలు, ఫుట్బాలు, ఇలాంటి ఆటల్లో బాగా ఆరితేరిన వారుగా ఉంటారు. మంచి నాయకత్వ లక్షణాలు కూడాను ఉంటాయి. వీళ్ళు ఏదైనా మాట్లాడాలంటే సపోర్టర్గా వీళ్ళని తీసుకుని వెళ్ళచ్చు. బాకీలు వసూలు కావాలంటే ఇట్లాంటి వాళ్ళని పట్టుకొని వెళ్తే తొందరగా బాకీలు వసూలు అవుతాయి. అన్నిటినీ మించి యుద్ధ చతురులుగా, వ్యూహ నిపుణులుగా విశేషవంతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు గడిస్తారు. అంటే డిఫెన్స్ సర్వీస్కి బాగా పనికొస్తారు వీళ్ళు.
కుజతత్వ హస్తం కలిగినటువంటి వాళ్ళు లక్షణం అది. అంటే కుజుడు ఎక్కడున్నాడు హస్తంలో? ఇక్కడ ఇక్కడ ఈ రెండు ఎత్తుగా ఉండి మంచి పర్సనాలిటీ ఉండి గుండ్రటి కళ్ళుండి నడిచేటప్పుడు కూడా టీవీగా నడుస్తారే, వాళ్ళంతా కూడా కుజతత్వానికి సంబంధించిన వాళ్ళుగా గుర్తెరగండి. వీళ్ళు బాగా ధైర్యవంతులుగా ఉంటారు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు, అవసరమైతే ఎంత పనికైనా సాహసిస్తారు. దేశ తత్వరీత్యా వీళ్ళు పేట్రియాటిజం ఉంటుంది కాబట్టి వీళ్ళు డిఫెన్స్ సర్వీసెస్కి బాగా పనికొస్తారు. ఇకపోతే అగ్నిహస్తాలు అని చెప్పేసి ఉన్నాయి కొన్ని అగ్నిహస్తాలు. శంఖారపు శంఖ ఆకారంలో ఉంటాయి, శంకు ఆకారం. వీళ్ళ చేతులు శంకు ఆకారంలో ఉంటుంది, కాలివేళ్ళు మాత్రం చాలా పొట్టిగా ఉంటాయండి. దీన్ని మనం అగ్నిహస్తం అంటారు. ఆదర్శవంతమైనటువంటి ఆలోచనలు కూడా ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు నమస్కారం చేసినప్పుడు శంకు ఆకృతి వస్తుంది. ఇట్లా నమస్కారం చేసినప్పుడు శంకులాగా పెడతారనమాట చేతులు. ఆ చేయి కూడా అట్లాగే ఉంటుంది. వీళ్ళు చాలా మర్యాదస్తులు, ఆచరణ కలవారై, సృజనాత్మకమైనటువంటి శక్తి కలవారై, యుక్తులు కలవారై, ధీరోదాత్తులై, కార్యసాధకులై, ప్రజాస్వామ్యబద్ధులై, స్వతంత్రులై, సూక్ష్మగ్రహణ శక్తి కలవారై, ధారణాశక్తి కలవారై, హాస్యచతురులై ఆనందప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఈ శంఖాకారంలో ఉన్నటువంటి హస్తం ఉన్నటువంటి వాళ్ళు. శంకు ఆకారం కలిగినటువంటి హస్తం కలిగిన వాళ్ళు గొప్పవాళ్లే అవుతున్నారు. వీళ్ళు రకరకాల వస్త్రాలు వేసుకొని అందరినీ ఆకర్షిస్తారు. వెరైటీ ఆఫ్ డ్రెస్సెస్ మెయింటైన్ చేస్తారనమాట. అందరితో చనువుగా మాట్లాడే స్వభావం కాబట్టి ఒక్కొక్కసారి దుష్టులతోనూ హానికారకులకు వ్యక్తులతోనూ పరిచయం ఏర్పడి కొన్ని ఇబ్బందులు కూడాను ఎదుర్కొంటారు. దుష్టులతో కూడా సాహసం చేసి వాళ్ళు చెప్పిన దాన్ని ఓకే చూద్దామని చెప్పేసి చేసి వీళ్ళు ఇరుక్కుంటారు. ఎలాగంటే ఉదాహరణ, వీళ్ళకి ఏ అలవాటు ఉండదు, ఆ వస్తున్నాను పద అంటారు. వీళ్ళ పక్కన గంజాయి తాగేవాడు ఉన్నాడు అనుకో, వాడు కాస్త వీడి వీడి జేబులో గంజాయి వేసేసేసి వీడేసారి తాగేది అని చెప్తారనమాట. వీడు అట్లా ఇరుక్కోవడానికి ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్షిప్ విషయంలో ఈ జాతకులు. అంతేకాకుండా అప్పుడప్పుడు క్షణిక ఆవేశానికి కూడా లోనవుతారు. హే, నేను ఎక్కడ తాగాను రా, నువ్వే వేసావు, నువ్వే కదా తాగింది ఇందాక నుంచి అని గొడవ చేస్తారనమాట.
అది జరిగే విషయం. అర్థం కావడానికి చిన్న ఉదాహరణ అంతే. కాబట్టి ఇలా రకరకాలైనటువంటి ప్రభావాలు మనకు హస్త సాముద్రిక రీత్యా తెలుసుకోవచ్చు. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.